తెలంగాణ పేపర్ చూసుకుంటే Kodangal shadow MLA CM Revanth సోదరుడి పెత్తనం, ప్రభుత్వ కార్యక్రమాల్లో రుబాబ్ రాజకీయం, ఎలాంటి పదవి లేకున్నా ప్రభుత్వ కార్యక్రమాల్లో తిరుపతి రెడ్డి ప్రోటోకాల్ పాటించకుండా ప్రజాప్రతినిధులకు అవమానం, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో సీఎం సోదరుడిపై జెడ్పీటీసీపై మైపాల్ ఆగ్రహం, న్యూసెన్స్ చేయకంటూ తిరుపతి రెడ్డి అసహనం. అంతా నా ఇష్టం, ఎడాపెడా ఏం చేసినా అడిగేదేవడ్రా నా ఇష్టం అన్నట్టుంది సీఎం సోదరుల పరిస్థితి. తమ సోదరుడు రేవంత్ రెడ్డి సీఎం అయితే తామే ముఖ్యమంత్రులం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. కోడంగల్ నియోజకవర్గంలో సీఎం పెద్ద సోదరుడు తిరుపతి రెడ్డి రుబాబ్ రాజకీయం తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. ఎలాంటి రాజ్యాంగ పదవి లేకున్నా తిరుపతి రెడ్డి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడాన్ని స్థానిక ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తున్నారు. ప్రోటోకాల్ పాటించకుండా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న తిరుపతి రెడ్డిపై మండిపడుతున్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటేనని నిలదీస్తున్నారు. సాధారణంగా ప్రభుత్వ పథకాల పంపిణీలో ప్రజాప్రతినిధులే పాల్గొని లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయాలి. కానీ ఎలాంటి పదవి లేకుండా సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేయడం విమర్శలకు తావిస్తుంది. వివరాల్లోకి వెళితే కోడంగల్ నియోజకవర్గం దౌలతాబాద్ మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి రెడ్డి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేయడంతో దౌలతాబాద్ జెడ్పీటీసీ కోట్ల మైపాల్ ఆయనను ప్రశ్నించారు. ఎలాంటి పదవి లేకున్నా కేవలం ముఖ్యమంత్రికి అన్నా అనే కారణంతో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ ఎలా చేస్తారని అడిగారు. ప్రోటోకాల్ ప్రకారమే చెక్కులను పంపిణీ చేయాలని కోరారు. తాము ఉన్నన్ని రోజులు ప్రోటోకాల్ పాటించాలని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చిన చెక్కులనే ఇస్తున్నారు, కానీ కాంగ్రెస్ ఇచ్చిన తులం బంగారం ఇవ్వడం, కాంగ్రెస్ ఇచ్చిన హామీ తులం బంగారం ఇవ్వడం లేదని వాపోయారు. ఇక ఇక్కడ ఏమని మాట్లాడుకోవాలి ఇప్పుడు దీని గురించి? కొడంగల్లో షాడో ఎమ్మెల్యే అంటే నీడలాగా వ్యవహరిస్తున్న ఎమ్మెల్యే ఎవరంటే కొడంగల్కి రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ కోడంగల్ ప్రజలు రేవంత్ రెడ్డిని గెలిపిస్తే తిరుపతి రెడ్డి కోడంగల్ ఎమ్మెల్యే అన్నట్టు దౌర్జన్యంగా అక్కడ అక్రమాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, లేకపోతే దౌర్జన్యాలు కావచ్చు, ఈ విధంగా చేస్తున్నాడు. మనం ఒక చిన్న ఉదాహరణ మాట్లాడుకుందాం. గతంలో ఇదే కేసీఆర్ మన్మడు, కేటీఆర్ కొడుకు హిమాన్షిరావు ఇదే రాముల వారికి పట్టు వస్త్రాలు తీసుకుపోయినప్పుడు ఇదే ముఖ్యమంత్రి గారు చిట్టినాయుడు అని ఒక పేరును సంబోధిస్తూ చిట్టినాయుడు అంటే లావుగున్నాడు, ఆ చిట్టినాయుడికి ఏ అర్హత ఉన్నది, చిట్టినాయుడిని ఏ స్థానంలో రాముల వారికి పట్టు వస్త్రాలు పంపించిండ్రు చిట్టినాయుడితో అని ఒక అవహేళన మాట్లాడిండు. ఏది రేవంత్ రెడ్డి గారు ఒక చిన్న బాబుని ఇష్టానుసారంగా దుర్భాషలాడిండు, ఆయన పర్సనాలిటీకి సంబంధించి హేళన చేసిండు, అదేవిధంగా వాళ్ళ కుటుంబాన్ని కూడా హేళన చేసిండు. ఇప్పుడు అదే అడుగుతున్నాం, చిన్న పిల్లగానికి అంటే బుద్ధి లేదు, వాళ్ళ తాతకు బుద్ధి లేదు, వాళ్ళ నాయనకు బుద్ధి లేదు, పట్టు వస్త్రాలు ఇచ్చి పంపిండు. ఆ పిల్లగాడు తెలియక పట్టు వస్త్రాలు తీసుకొని పోయిండు ఆ రోజు. మరి నీ అన్న ఎద్దులాగున్నాడు, నీ అన్న గాడిదలాగున్నాడు, పైగా పెద్దోడు, నీకంటే పెద్దోడు, నీకే 53-54 సంవత్సరాలు వచ్చినాయి. మరి నీ అన్న పెద్ద అన్న అంటే 60 సంవత్సరాలు వస్తుంది. మరి రాజ్యాంగబద్ధమైన పదవి లేకున్నా ఏ అర్హతతోటి నీ అన్న ఈ చెక్కుల పంపిణీ చేస్తున్నాడు అనేది ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. గాడిదంతా ఏజ్ పెట్టుకొని గాడిదంతా పెద్దగుండి గీ పనులేంది. ఇప్పుడు మీ అన్ననేమనాలి? మీరు చిట్టినాయుడు అని ఏం తెలియని ఒక మైనర్ పిల్లగాన్ని ఆ రోజు అన్నారు కదా, మరి మీ అన్ననేమనాలి? కొడంగల్ రౌడీ అనాలా? ఆలీబాబా అరడజన్ దొంగల్లాగా మీ అన్నదమ్ములకు సంబంధించి ఈ ఆలీబాబా అరడజన్ దొంగలు ఎట్లయితున్నారో మీ అన్నదమ్ములు ఐదుగురో మరి ఆరుగురో వాళ్ళు ఈ తెలంగాణ దొంగలా, తెలంగాణ రౌడీలా, లేదా కోడంగల్ రౌడీలా? మీరు అంటారుగా ఊకే హరీష్ రావును కేటీఆర్ని బిర్లా రంగా అని. మరి వీళ్ళు ఏ రంగాలు, ఏ బిర్లాలు, ఏ రంగున్ రౌడీలు, ఏ అర్హత ఉన్నది? పైగా అక్కడ జెడ్పీటీసీ ఉంటాడు, జెడ్పీటీసీకే ప్రోటోకాల్ లేదన్నట్టు మీ అన్నకి ఏ పదవి లేకపోయినా ఇంత దౌర్జన్యంగా చెక్కుల పంపిణీ పంచడమేంది? దీన్ని ఎట్లా తీసుకోవాలి? ఇది ప్రజాస్వామ్యమా? మీరు ఒక పెద్ద మాట మాట్లాడుతున్నారు ప్రతిసారి, ఏమని? ప్రజా పరిపాలన. ప్రజా పరిపాలన అంటే ఏంటిది? ప్రజాస్వామ్యం అంటే ఏంటిది? రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలో ఏవైతే ఉన్నాయో, ఏదైతే ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డారో దానికి విలువ ఇవ్వాలి. మరి మీ అన్న ఎవరి ద్వారా ఎన్నుకోబడ్డారు? నువ్వు ముఖ్యమంత్రి అయితే మీ అన్నది అనుకుంటాడా రాజ్యం, మీ తమ్ములది అనుకుంటాడా రాజ్యం, లేదా మీ ఐదుగురే ఈ తెలంగాణ అనుకుంటాన్లా, ఏం చేస్తే చెల్లిపోతుంది అనుకుంటాన్లా? ఇది మానుకోండి. మొన్నటికి మొన్న మీ అన్న అనుచరులు ఇదే మాదాపూర్లోని అయ్యప్ప సొసైటీలో ఒక ట్యాంకర్ డ్రైవర్ పైన దాడి చేసింది. ఇక ఇదే పేపర్లో నిన్న మొన్న 3 రోజులుగా మీ తమ్ముడు మియాపూర్ భూములపై కన్నేసినట్టు కూడా రాసుకొచ్చిండ్రు. మరి ఏంటి అనుకుంటాను ఇట్లా ఈ రాష్ట్రాన్ని ఇట్లనే మీ అన్నదమ్ములంతా ఐదుగురో ఆరుగురో భ్రష్టు పట్టిస్తాం అనుకుంటున్నారా? ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టిస్తాం అనుకుంటున్నారా? ఇప్పుడు మేధావులు ఎవరైతున్నారో కోదండరామరెడ్డి లాంటి వాళ్ళు ఆనాడు పసిపిల్లగాడు, మైనర్ పిల్లగాడు వాళ్ళ అయ్యా వాళ్ళ తాత చెప్తే పోయిండు, చెప్పక తెలియక పట్టుకొని పోయిండు.
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పంపించింది కాబట్టి ఆ పిల్లగాడు తెలియక పట్టుకొని పోయిండు. మరి ఎవరు పంపిస్తే ఈరోజు బుద్ధి లేకుండా ఇంత పెద్ద ఆయన తిరుపతి రెడ్డి వచ్చి చెక్కుల పంపిణీ చేస్తాడు? దీన్ని కోదండరామ్ సమర్థిస్తాడా? దీన్ని భట్టి విక్రమార్క సమర్థిస్తాడా? దీన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి సమర్థిస్తాడా? దీన్ని స్పీకర్ గారు సమర్థిస్తారా? దీన్ని సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు సమర్థిస్తారా? ఇది చెప్పండి. ఇది రాజ్యాంగబద్ధమైన పనులేనా? ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టు కాదా? పైగా జెడ్పీటీసీ పైన మళ్ళా రుబాబు. ఈ రుబాబు మానుకోరి, రౌడీజం మానుకోరి. ఇది ఎన్నాళ్ళు చెల్లదు. మీరు ఇట్లే చేసుకుంటా పోతే దగ్గరికి వచ్చిన ఆల్రెడీ రోజులు మీ అన్నదమ్ముల వ్యవహారం మొత్తం రాష్ట్ర ప్రజలు చూస్తాను. ఇది గిట్లనే అనుకున్నాడు కావచ్చు కేసీఆర్ కూడా, నా మన్మన్తోటి ఇచ్చి పంపినా ఈ రాష్ట్ర ప్రజలు ఏమన్నారు, లేకపోతే నా ఇంకా పని మనిషికి ఇచ్చి పంపినా కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఏమన్నారు అనుకుంటే తీసుకపోయి అక్కడ కూర్చోబెట్టిన ఫామ్ హౌస్లో. ఇక గంత ఉద్యమకారున్నే గంత చరిత్రలోనే తీసుకపోయి ఫామ్ హౌస్లో కూర్చోబెట్టిన ప్రజలు. మరి ఏ ఉద్యమ చరిత్ర లేని మీకు, నేరపూరిత చరిత్ర కలిగిన మీకే ఇట్లా చేస్తే ఇక తీసుకపోయి మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాలో ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. దాన్ని ఇప్పటికైనా మానుకోండి. మీరు మానుకోకపోతే మీకే నష్టం. ఇక కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చిన అటు ఇచ్చిన ఆడ తులం బంగారం ఎదురు నాయన అంటే తల కిందికేసుకున్నట్టున్నారు. తులం బంగారం గంగల కలిసిపోయినట్టే, ఆ మూసినది కాలువలో కొట్టుకొని పోయినట్టే ఆ మురికిలో.